అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా టాలీవుడ్ గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ చెఫ్ అవతారం ఎత్తారు సురేఖ భార్య ఉపాసన నాయనమ్మ అంజనా దేవి కోసం గరిట తిప్పారు పన్నీర్ టిక్కా తదితర వంటకాలు స్వయంగా చేసి కుటుంబ సభ్యులకు తినిపించారు దీనికి సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది ఈ వీడియోలో రామ్ చరణ్ తో పాటు సురేఖ అంజనా దేవి కూడా కనిపిస్తారు ఉపాసన వాయిస్ మాత్రమే వినిపిస్తుంది మీకు తెలుసా మా అబ్బాయి ఇవాళ మా కోసం వంట చేస్తున్నాడు అని సురేఖ చెప్పగా ప్రతిరోజు ఉమెన్స్ డే అయితే బాగుంటుంది అని ఉపాసన చమస్కరించారు అంతేకాదు రామ్ చరణ్ గారు ఏం వండుతున్నారండి అంటూ ఉపాసన కొంటెగా ప్రశ్నించగా పన్నీర్ టిక్కా మసాలా మేడం అంటూ రామ్ చరణ్ బదులిచ్చారు డే కున్లీ కు ప్లస్ ఎవరిస్ డే వాట్ యూ కుటుడే పలావ్ ఆకులు పలా అన్ని ఆగులు తోటకూర పాలకూర పప్పు ఆకు కొయ్ తోటకూర